ఓకే, ఇవాళ మహాత్మా గాంధీ జయ జయంతి. మన మహాత్మా గాంధీ జయంతిని మన డాన్ బాస్కో నవజీవన్ రామంతపూర్లో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మహాత్మా గాంధీ స్వతంత్ర ఉద్యమంలో ఆ, పోరాటం చేసిన దాంట్లో చాలామంది ఉన్నారు. ఒకరు అహింస ఆ, మార్గాన్న స్వతంత్రాన్ని తెచ్చుకుందామని, ఒకరు హింసా మార్గాన్న స్వతంత్రం తెచ్చుకుందామని. హింసా మార్గాల్లో అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్ ఇట్లా చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్లో అందరిలో ఫ్రీడమ్ ఫైటర్స్. ఇందులో మహాత్మా గాంధీ ఆ, అహింస మార్గాన్ని తీసుకొస్తాం అని, హింస హింసించకుండా అహిం- అహింస మార్గంలో ఆ, తీసుకొస్తామని మహాత్మా గాంధీ చాలా కృషి చేయడం జరిగింది. మన అందరికీ కూడా ఈ భారతదేశంలో చాలామంది ఏమంటారు, mother mother of father of nation అని చెప్పడం జరుగుతుంది.
Nation.
కాబట్టి మనం అందరం గుర్తుంచుకోవాలి. మన పాఠ్యాంశాల్లో కూడా ఆ, ఉండడం జరిగింది. కాబట్టి మనం ఈరోజు మహాత్మా గాంధీ జయంతిని మనం ఆ, డాన్ బాస్కో నవజీవన్లో మన ఫాదర్స్ ఆధ్వర్యంలో, మీ చిల్డ్రన్స్ ఆధ్వర్యంలో, బ్రదర్స్ ఆధ్వర్యంలో, పేరెంట్స్ అందరి ఆధ్వర్యంలో మనం నిర్వహించుకుంటున్నాం. ముందుగా ఫాదర్స్ ఆ, మనకు ఆ, మహాత్మా గాంధీ చి- చిత్రపటానికి పూల పూలు వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. ఇద్దరు చెప్పండి.
వాళ్ళని ఇటు నుంచి తీసుకోమని చెప్పు.